ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అధ తృతీయోధ్యాయః కర్మయోగః. 35వ శ్లోకం. శ్రేయాన్ స్వధర్మో విగుణః పరధర్మాస్త్వనుష్ఠితాత్ స్వధర్మే నిధనం శ్రేయః పరధర్మో భయావహః. చక్కగా ఆచరించబడిన పరధర్మము కంటే గుణములేనిదైనను స్వధర్మమే మేలు. స్వధర్మాచరణములో మరణించిన శ్రేయస్కరమే. ఎందుకంటే పరధర్మము చాలా భయంకరమైనది. ఈ శ్లోకంలో స్వధర్మము పరధర్మము గురించి చెబుతున్నాడు. అర్జునుడి స్వధర్మము యుద్ధం చేయటం, పరధర్మము సన్యసించి భిక్షాటనతో జీవించటం. వీటి రెండింటి మధ్య తేడా చక్కగా వివరించారు పరమాత్మ. ఓ అర్జున, ఎంత చక్కగా ఆచరించినా పరధర్మము ఆచరణీయము కాదు. ఎందుకంటే అది భయానకమైనది. ఆచరణకు అసాధ్యమైన స్వధర్మమును ఆచరించటమే మంచిది. ఎందుకంటే స్వధర్మము ఎల్లప్పుడూ శ్రేయస్సును కలిగిస్తుంది. కాబట్టి నీవు నీ పరధర్మము అయిన భిక్షాటన చేస్తూ సుఖపడే కంటే స్వధర్మము అయిన యుద్ధం చేస్తూ మరణించటమే నీకు శ్రేయస్సును వీరస్వర్గమును ఇస్తుంది. నీ కీర్తి ఇనుమడిస్తుంది. అర్జునుడు పరంగా చెప్పాలంటే అర్జునుడు క్షత్రియుడు. అతని స్వధర్మము యుద్ధము చేయటం, రాజ్యపాలన చేయటం, ప్రజలను రక్షించటం. పరధర్మము యుద్ధము నుంచి పారిపోవటం, సన్యాసము స్వీకరించటం, భిక్షాటన చేయటం. ప్రస్తుతానికి యుద్ధము నుంచి పారిపోవటం బాగా ఉంటుంది అనిపించిన తరువాత అందరూ పిరికివాడని హేళన చేసి గేలి చేస్తుంటే అప్పుడు తెలుస్తుంది ఆ బాధ.
అందుకే స్వధర్మ ఆచరణే మంచిదని కృష్ణుడు అభిప్రాయం. ఇందులో మరొక విషయం కూడా దాగి ఉంది. స్వధర్మము అంటే ఆత్మ సంబంధమైన ధర్మము. ప్రతి మానవుని స్వధర్మము ఏమిటంటే తనను గూర్చి తాను తెలుసుకోవటం, తాను ఎవరో, ఎక్కడి నుంచి వచ్చారో, తన కర్తవ్యం ఏమిటో తెలుసుకోవాలి. తాను ఆత్మస్వరూపుడు అని గ్రహించాలి. అది చాలా కష్టం. పరధర్మం ఏమిటంటే ఈ దేహమే ఆత్మ అనుకోవటం. ప్రపంచంలో తాను చూసినవి, విన్నవి, తాకినవి శాశ్వతము అనుకోవటం. వాటి కోసరం మోహంలో పడటం, తుదకు దుఃఖము చెందటం. కాబట్టి కష్టమైన ఆత్మజ్ఞానము సంపాదించటమే ప్రతి మానవునికి స్వధర్మము. ప్రాపంచిక విషయములలో మునిగి తేలటం, సంసారంలో పడి కొట్టుకుంటూ ఉండటం పరధర్మము. స్వధర్మం మీద విరక్తి, పరధర్మం మీద మోహము ఎందుకు కలుగుతూ ఉంటుందంటే అది కేవలం మాయ. ప్రపంచంలో దొరికే వస్తువులు అన్నీ మనలను మాయలో పడేస్తుంటాయి. ఆ మాయ నుండి బయటపడాలి. దానికి మార్గములే సత్సంగము, భగవతారాధన, మనోనిగ్రహము, ఇంద్రియ నిగ్రహము. ఈ మాదిరి ఆత్మచింతన కొనసాగిస్తూ ఉంటే మరణ సమయంలో కూడా ఇదే చింతనతో ఈ దేహమును వదిలి మరొక పుణ్య దేహమును పొందే అవకాశం ఉంటుంది. అలా కాకుండా ఎల్లప్పుడూ ప్రాపంచిక విషయములలో మునిగి తేలుతుంటే మరణ సమయంలో కూడా ఈ ప్రాపంచిక విషయములు వదలలేక వాటి గురించి ఆలోచిస్తూ ఆవేదన చెందుతూ మరు జన్మలో కూడా ఆ చింతనలకు సంబంధించిన దేహమే వస్తుంది. కాబట్టి పరధర్మమైన ప్రాపంచిక విషయముల మీద మనసు నిలపకుండా స్వధర్మమైన ఆత్మచింతన మీద మనసు నిలపమని పరమాత్మ బోధిస్తున్నాడు. ఈ విషయాన్ని మనం లౌక్యంగా ఆలోచిస్తే విద్యార్థుల స్వధర్మం స్కూలుకు కాలేజీకి వెళ్ళి చదువుకోవటం, ఇది కొంచెం కష్టమైన పని. పరధర్మం స్కూలు కాలేజీ ఎగ్గొట్టి అమ్మాయిలను ఏడ్పించటం, లవ్ అఫైర్లో మునిగి తేలటం, ఇది చాలా సులభం, ఆనందం కలిగించే పని. కష్టమైన స్వధర్మం ఆచరిస్తే మంచి మర్యాదలతో పాస్ అవుతారు, మంచి ఉద్యోగం వస్తుంది.
సుఖంగా జీవిస్తాడు. తాత్కాలికంగా సులభంగా ఆనందంగా కలిగించే పరధర్మం పాటిస్తే ఫెయిల్ అవుతాడు. అవమానం భరించలేక ఆత్మహత్యకు పాల్పడతాడు. ఇలాగే ఉపాధ్యాయులు విద్యాలయాలకు వెళ్ళి పాఠాలు చెప్పటం, విద్యార్థులను వృద్ధిలోకి తేవటం ఉపాధ్యాయుల స్వధర్మం. ఇది కొంచెం కష్టమే. ముందు తాను చదివి మరునాడు విద్యార్థులకు చెప్పాలి. దీని వలన ఎంతో మంచి మంచి విద్యార్థులు తయారవుతారు. పెద్ద పెద్ద పదవులు అలంకరిస్తారు. తమ గురువు గురించి గొప్పగా చెప్పుకుంటారు. కానీ ఉపాధ్యాయుడు పరధర్మం పాటిస్తే, అంటే విద్యాలయాలకు వెళ్లకుండా జీతం మాత్రం తీసుకుంటూ ఇతర వ్యాపకాలతో మునిగి తేలటం, రాజకీయాలలో పాల్గొనటం, లేక ధనం కోసం ఇతరులకు ఊడిగం చేయటం, ఇది ప్రస్తుతానికి సులభంగానే ఆనందంగానే ఉంటుంది. కానీ దాని వలన దీర్ఘ